హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, వైకుంఠ ఏకాదశి మహా ఏకాదశి పర్వదినమును పురస్కరించుకొని ఈరోజు అఖండ ఐశ్వర్యమును, అమితానందమును, సకల శ్రేయస్సులను చేకూర్చగల లక్ష్మీ వాసుదేవ మహామంత్రమును మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ మంత్రము జపం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులను, ఆనందమును, కుటుంబ సౌఖ్యములను మరియు ధన అభివృద్ధిని, రుణ విముక్తిని కలిగించగలదు. ఈ మంత్రము ప్రతిరోజు ఉదయం దీపారాధన చేసిన తర్వాత ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ ఉంటే చాలు, సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. ఇదే మంత్రమును పురస్కరణ విధులు గావించి ఇదే మంత్రముతో మనం సకల విధములైన ఆనందములు మరియు ప్రయోగదాయకంగా చేసుకోవాలనుకునేటప్పుడు ఈ మంత్రము పద్నాలుగు లక్షలు జపం చేయవలసి ఉంటుంది. పాలు, తేనె, పంచదార ప్రసాదము నివేదనగా చేస్తూ నిత్యము పూలతో పూజిస్తూ పంచపూజలు గాని షోడశోపచార పూజ గాని శక్తి కొలది మహాలక్ష్మి విష్ణువులకు పూజిస్తూ ఈ మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఎవరి యొక్క వెసులుబాటును అనుసరించి వారు జపం చేసుకోవచ్చు. పురస్కరణ చేయాలనుకునే వాళ్ళే పద్నాలుగు లక్షలు చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రముతో శ్రేయస్సు పొందాలనుకునే వాళ్ళు ప్రతిరోజు ఎనిమిది మాలలు గాని లేక ఐదు మాలలు గాని కనీసం ఒక మాలైనా సరే జపం చేసి లక్ష్మీ నారాయణ యొక్క అనుగ్రహముతో ఐశ్వర్యము సుఖములు పొందగలరు. ముందుగా శ్రీ లక్ష్మీ వాసుదేవ ధ్యానము. విద్యుచ్చంద్రనిభాం వపుః కమలజా వైకుంఠయోరేకతాం ప్రాప్తం స్నేహవసేన రత్న విలసద్భూషాభరాళంకృతాం విద్యా పంచకదర్పణం మణిమయం కుంభం సరోజం గదా శంఖం చక్రమముని బిభ్రదామితాం దిస్వాశ్రియాం వః సదా. విద్యుత్కాంతి వెలుగులతో మణిమయ కిరీటముతో కమలము యొక్క పుత్రిక అయిన మహాలక్ష్మితో కూడియున్న రత్నాలంకృత భూషణుడై గద మరియు చక్రము పుష్పము ధరించి పంచవిద్యా దర్పణముగా అనగా సకల విద్యల యొక్క ప్రతీకగా పూర్ణత్వము అనగా విద్యా పూర్ణత్వము కుంభముగా ఉంగరాల జుత్తు కలిగి మహావైభవపేతముగా మనకు దర్శనమిస్తున్న లక్ష్మీ వాసుదేవుని ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ లక్ష్మీ వాసుదేవ మహామంత్రస్య ప్రజాపతి ఋషి గాయత్రీ ఛందః లక్ష్మీ వాసుదేవో దేవత శ్రీం బీజం హ్రీం శక్తి నమః కీలకం శ్రీ లక్ష్మీ వాసుదేవ ప్రీత్యర్థం జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. ప్రజాపతి ఋషి గాయత్రి ఛందః లక్ష్మీ వాసుదేవో దేవత శ్రీం బీజం హ్రీం శక్తి నమః కీలకం వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్. ఇలా మనం దృశ్యాన్యాసం చెప్పుకోవచ్చు. ఇప్పుడు అంగన్యాస హృదన్యాసములు. ఓం అంగుష్టాభ్యం నమః హృదయాయ నమః. ఓం హ్రీం హ్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం శ్రీం శ్రీం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం లక్ష్మి అనామికాభ్యాం హుం కవచాయ ఓం. ఓం వాసుదేవాయ కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం నమః కరతల కర్పుష్టాభ్యాం హస్త్రాయ ఫట్. భోర్భోస్వరుమితి దిగ్బంధ. ఇలా అంగన్యాస హృదన్యాసం చెప్పుకున్న తర్వాత మాలను తీసి ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఆరాధన చేసేవారు పదకొండు నిమిషాలు ఇరవై ఒక నిమిషం కూడా ఈ మంత్ర జపం చేయవచ్చు. గురువు వద్ద నుండి పొందిన లేక మంత్ర విధులుగా చేయాలనుకునే వాళ్ళు తెల్ల చందనమాల, తులసిమాల, రక్త చందనమాల శ్రేయోదాయకం. పుష్కరమాల మరియు వైజయంతిమాల కూడా దీనికి వినియోగించుకోవచ్చు. ఇక ఈ మంత్రం ఎవరి ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని పదహారు సార్లు మననం చేసుకుని ఈ మంత్రమును జపం చేసుకోవచ్చు. పీఠంపై ఎర్రని వస్త్రం వేసి దానిలో లక్ష్మీ వాసుదేవ యంత్రము పెట్టి ఆ యంత్రమును నిత్యం పూజిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ఎవరి శక్తి కొలది ఎవరికి వీలైనట్టుగా వారు ఈ మంత్రమును జపం చేసి తగు ఫలితం తప్పక పొందగలరు. ఇప్పుడు మంత్రము ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రమును యథాశక్తి చేసి తగు విధమైన శ్రేయస్సులు పొందేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. విష్ణు అంటేనే మన రక్షణ కారకుడు, మనలను రక్షిస్తూ ఉంటాడు. ఎవరు అతనిని పూజించినా పూజించకపోయినా స్థితికర్తగాను మనకు సౌఖ్యములను ప్రసాదించే మహాదేవుడు మహావిష్ణువు. అతని యొక్క భార్య సకల ఐశ్వర్యములకు ప్రతినిధిగాను అధికారిగాను ఉంటుంది. కాబట్టి వారి ఇద్దరి యొక్క మిళిత రూపము దాంపత్య జీవనమునకు చిహ్నము. కాబట్టి వీరిద్దరిని కలిపి పూజించడం వలన మనకు గృహస్థ ధర్మంలో వస్తున్న సకల విధములైన సౌఖ్యములతో పాటు ఆనందకరమైన జీవితము, చివరిలో మోక్షం కూడా లభించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తముగా జీవితమును కొనసాగిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.